మాన్యువల్ స్ప్రేయింగా, డ్రోన్ స్ప్రేయింగా ఏది బెస్టో తెలుసుకోవాలనుందా? మాన్యువల్ స్ప్రేయింగ్లో మనం స్ప్రే చేసినప్పుడు మనకి మూడు ఇబ్బందులు సహజంగా ఎదురొస్తాయి. మొదటిది టైం, రెండు ఎఫిషియన్సీ, మూడు సేఫ్టీ. టైం చాలా ఎక్కువ కన్జ్యూమ్ చేయాలి, టూ త్రీ అవర్స్ టైం పడుతుంది స్ప్రేయింగ్కి. అలాగే ఎఫిషియన్సీ రూట్ లెవెల్ వరకు వెళ్ళట్లేదు. థర్డ్ సేఫ్టీ, స్ప్రే చేసినప్పుడు రిలీజ్ అయ్యే హజార్డ్స్ ఏవైతే ఉంటాయో డైరెక్ట్గా మనం పీల్చుకుంటున్నాం, దానివల్ల హెల్త్ సిక్ అవుతాం. వాటితో పోలిస్తే డ్రోన్ చూడండి, టైం విత్ ఇన్ టెన్ మినిట్స్లో స్ప్రే చేసుకోవచ్చు. సేఫ్టీ చాలా దూరం నుంచి మనం స్ప్రే చేయడం వల్ల మనకైతే ఏ విధమైన హెల్త్ ప్రాబ్లమ్స్ రాకపోవచ్చు. మూడు ఎఫిషియన్సీ, రూట్ లెవెల్ వరకు కూడా స్ప్రేని మనం చేయగలుగుతున్నాం. సో నా అభిప్రాయం వరకు మాన్యువల్ కంటే డ్రోన్ బెటర్ అని నేను అనుకుంటున్నాను.
నీ కష్టమిది, నీ గర్వమిది, నువ్వు కడుపున పెంచిన బిడ్డ ఇది, నీ గెలుపు ఇది, ప్రతి తలపు ఇది, నువ్వు పుడమితో చేసిన చెలిమిది. వ్యవసాయమనే నీ సాయము తార పులకరించిన నేల ఇది, మరి అందరి ఆకలి తీర్చిన చేతిని నోటికి నడిపే దారి అది.